సో ఇక్కడ ప్లాట్ సైజెస్ ఏ విధంగా ఉన్నాయండి?
178, 208, 248 మనకి ఈ డిఫాల్ట్ ఈస్ట్ అండ్ వెస్ట్. దానిపైన 550 వరకు మనకి కార్నర్ బిట్స్ కానీ కమర్షియల్ బిట్స్ కానీ మనకు ఉన్నాయి. లోన్ ఫెసిలిటీ అట్ ప్రజెంట్ మనం ఐడిబిఐ మనకి 70 to 80% మనకి లోన్ ఇస్తుంది అండి.
70% లోన్.
మనకి అరౌండ్ 1 ఎకర్ దాకా మనకి పార్క్స్ ఉన్నాయి. బ్యూటిఫుల్లీ డిజైన్డ్, స్ట్రక్చర్డ్, మోడర్న్ స్టైల్లో మనము పార్క్స్ అండ్ అమ్యూనిటీస్ ఇస్తున్నాం. అంటే మనకి నెక్స్ట్ 3-4 మంత్స్ లో రెడీ టు కన్స్ట్రక్ట్ అవుతుంది. జనాలు వాళ్ళకి ఆ వసతులు అన్ని ఉండాలన్నట్టు మనం ప్లాన్ చేసాము. ఈ డెస్టినేషన్ కి ఎట్లా అంటే 10 to 12 kilometres లో కూడా హై స్టాండర్డ్ ఇంటర్నేషనల్ స్కూల్స్ మనకు ఉన్నాయి. టోల్ గేట్ దగ్గర మనకి బిర్లా ఓపెన్ మైండ్స్ స్కూల్ ఉంది. ఇక్కడ రాక్ వుడ్స్ అని ఇంటర్నేషనల్ స్కూల్ ఉంది. పల్లవి ఇంటర్నేషనల్ వారు they are scorching for land. New Dimensions International School. Hospital facilities safety పరంగా చూసుకుంటే మనకి ఎయిమ్స్ 12 కిలోమీటర్ లోపల వస్తుంది. It's a massive science center, మీకు అందరికీ తెలిసింది.
అవును.
I think next year mid half లో మనకి అది లాంచ్ చేస్తారు. ఆల్రెడీ మెడికల్ కాలేజెస్ ఉన్నాయి. కాలేజెస్ పరంగా చూసుకుంటే ఇంజనీరింగ్ కాలేజెస్ ఆల్రెడీ ఈ వరంగల్ కారిడార్ అనేది మీకు ఎప్పుడు కూడా తెలుసు, ఇది ఇంజనీరింగ్ కాలేజ్ హబ్. మనకి ప్రతి 2-3 కిలోమీటర్లకు ఒక పెద్ద కాలేజ్ ఉంది.
కాలేజ్ ఉంటుంది.
మనకి అరోరా రికగ్నైజ్డ్ యూనివర్సిటీ, అంటే to be recognized university already భువనగిరిలో ఉంది. It's already 3 kilometers away. 100% vastu appreciated, immediate registration, payment feasibility అన్ని కూడా మనం ప్రాపర్ గా ఇప్పటి వరకు మనం చేసిన అన్ని లేఅవుట్ లో కూడా క్లియర్ గా ఉన్న మాత్రమే తీసుకుంటాం. సో అది మా గ్యారంటీ.